హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మగా పెసరపప్పుతో కిచిడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మండేఎండల్లో ఏమీ తినబుద్ధి కానప్పుడు కమ్మని పెసరపప్పు కిచిడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది. 15 నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ ఘీ వేసుకుందాం. పెసరపప్పు కిచిడీలోకి ఘీ వేసుకుంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని వేయించుకుందాం. ఇది సమ్మర్ కాబట్టి నేను ఇక్కడ మిరియాలు వేయట్లేదండి. మీకు ఇష్టమైతే ఇక్కడ ఒక 6 నుంచి 7 వరకు మిరియాలను కూడా వేసుకుని వేయించుకోవచ్చు. సమ్మర్ కాబట్టి ఇక్కడ నేను మిరియాలు వేయకుండా కేవలం జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. జీలకర్ర వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పలుకులు వేసుకుని వేయించుకుందాం. ఇక్కడ జీడిపప్పు పూర్తిగా ఆప్షనల్, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ జీడిపప్పు కూడా మనకి వేగిపోయింది. ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా చీల్చుకుని వేసుకుందాం. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు మనకు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోగా ఒక బౌల్ తీసుకుని ఇందులోకి ఒక కప్పు బియ్యం, అలాగే మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు పెసరపప్పును తీసుకుని శుభ్రంగా 2-3 సార్లు వాష్ చేసుకుని వాటర్ అంతా వంపుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఈలోగా మనకి ఉల్లిపాయలు కూడా చక్కగా ఇలా వేగిపోయాయి. ఇందులోకి పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇక్కడ కొద్దిగా వేయాలండి, ఎక్కువగా వేసేస్తే ఘాటుగా వచ్చేస్తుంది. ఇలా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేగిన తర్వాత ఇందులోకి అరకప్పు క్యారెట్ ముక్కలు, అలాగే బంగాళాదుంప ముక్కలు కూడా వేసుకుందాం. ఇక్కడ నేను కొంచెం పెద్దగానే కట్ చేశానండి, మనం కుక్కర్లోనే చేసుకుంటున్నాం కాబట్టి చక్కగా ఉడికిపోతాయి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. అలాగే పావు స్పూన్ పసుపు పొడిని వేసుకుని వీటన్నిటిని ఒక నిమిషం పాటు వేయించుకుందాం. మనం కుక్కర్లోనే చేసుకుంటున్నాం కాబట్టి మరీ ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పుల నీళ్లు వేసుకుందాం. ఇక్కడ నేను పొడి పొడిలాడేటట్టు చేసుకుంటున్నాను కాబట్టి 2.5 కప్పులు వాటర్ వేస్తున్నానండి. మీకు కొంచెం జ్యూసీ జ్యూసీగా కావాలనుకుంటే 3 కప్పుల వరకు నీళ్లు వేసుకోవచ్చు. ఒకసారి అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న బియ్యాన్ని, పెసరపప్పుని వేసేసుకుని సన్నటి సెగ మీద 2 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. ప్రెజర్ అంతా పోయాక మూత తీసుకుని చూసుకుంటే పొడి పొడిలాడుతూ పెసరపప్పు కిచిడి మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ పెసరపప్పు కిచిడి ఈ వేసవి కాలంలో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నోటికి కమ్మగా భలే బాగుంటుంది, అలాగే కడుపుకి చల్లగా కూడా ఉంటుంది. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.